ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యమైన సబ్జెక్టు వ్యవసాయం మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ వ్యవసాయం కానీ దాని మీద ఆధారపడే ప్రజానీకం దరిదాపుగా 60% ఉంటారు. వ్యవసాయంలో ఏమొస్తుందని కాకుండా వ్యవసాయమే తప్పనిసరిగా, వ్యవసాయం తప్ప వేరే ఏది చేయలేని పరిస్థితుల్లో దరిదాపుగా 55 నుండి 60% దేశ జనాభా, తెలంగాణలో ఉండే జనాభా కూడా వ్యవసాయం దాని అనుబంధ రంగాల మీద ఇవాళ జీవించింది. మహాత్మా గాంధీ గారు చెప్తారు, అదేవిధంగా అనేక మీదాలు కూడా రాసిండ్రు. ఇవాళ రుణమాఫీ జీవోలో కూడా ఇండియా లివ్స్ ఇన్ విలేజ్ అని చెప్పేసి వాస్తవం. కానీ వ్యవసాయం మీద ఒక పాలసీ ఏమన్నా తీసుకుంటారో ఆ పాలసీ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి మేము కూడా ఆతృతపడ్డాం. గౌరవనీయులు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ శాఖ వచ్చిందంటే వారు 40 ఏళ్ళ సుదీర్ఘ అనుభవం ఉంటుంది. మాలాంటి చిన్నవాళ్ళు ఆయన దాంట్లో 25% కూడా మాకు రాజకీయ అనుభవం లేదు. విద్యార్థి రాజకీయం ఉండొచ్చు, ఉద్యమ రాజకీయం ఉండొచ్చు, కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో వారు 40 ఏళ్ళు అంటే మేము 10 ఏళ్ళే ఉంటుంది. కానీ వారి దగ్గరగా చూసిన వాళ్ళం కాబట్టి, వ్యవసాయం మీద వారి మక్కువ మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈ శాఖకు కొంత న్యాయం చేస్తారు, ఆ శాఖకు ఒక పాలసీ కూడా కొంచెం ఇంతకుముందు ఉన్న దాంట్లో కూడా తీసుకుంటారని చెప్పేసి అనుకున్నాం. కానీ మాకు మాత్రం నిరాశ ఎదురైంది. ఒక 2-3 అంశాలు ఖచ్చితంగా వారి విషయం చెప్తాం. ఒక పాలసీ కూడా ఇంతవరకు ఫార్ములేషన్ కాలేదు అధ్యక్ష. ఏ పాలసీ కానీ అది వ్యవసాయం కావచ్చు, IT కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు. ఒకవేళ ప్రభుత్వం చేస్తుంటే 4 నుండి 6 నెలల్లో అనేక రివ్యూల ద్వారా మిగతా వాళ్ళ ద్వారా చేస్తారు, వాడిని బయట పెడతారు. మరి వారు చేసిండ్రా? చేసినట్లయితే బయట పెట్టిన సందర్భాలు అయితే లేదు. కాబట్టి ఇప్పటిదాకా దేని మీద కూడా ఒక సబ్జెక్టు మీద ఒక పాలసీ ఫార్ములేషన్ లేదు, వ్యవసాయం మీద పాలసీ లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము అగ్రికల్చర్ స్టెబిలైజేషన్ చేయాలని చెప్పేసి, అగ్రికల్చర్ సస్టైనబిలిటీ ఉండాలనే ఉద్దేశంతోనే గతంలో ముఖ్యమంత్రి గారు 2014 నుండి 2023 వరకు ఖచ్చితంగా ఈ దేశంలో వ్యవసాయాన్ని ఒక పండుగలా చేసినాం అధ్యక్ష. అనేక రకాల అంశాలు ఇందులో ఊరికేదోనే మాటలో ప్రసంగం కాకుండా లెక్కలే మీకు తీసి చెప్తా. ఆనాడు వ్యవసాయ పాలసీ తీసుకున్నప్పుడు కూడా దివంగతులు ఎంఎస్ స్వామినాథన్ కానీ, లేకపోతే రమేష్ చంద్ నీతి ఆయోగ్ మెంబర్ కానీ, డాక్టర్ అరవింద్ సుబ్రహ్మణ్యం Ashok Gulati agriculture economist, వీళ్ళందరి యొక్క సలహాలు తీసుకున్న తర్వాతనే అనేక పాలసీస్ మీద ఒక రూపం వచ్చింది అధ్యక్ష. ఆనాడు సాగునీటి తీరువా బకాయిలు రద్దు చేసుకోవడం కానీ 2014 వరకు ఉన్న వాటిని కొత్త బకాయి కొత్తగా నీటి తీరువా అనేది అసలు ఉండకూడదని చెప్పి నిర్ణయం తీసుకోవడం కానీ, ప్రాజెక్టుల కింద ఎన్ని నీళ్ళు ఇచ్చినా కూడా ఒక పైసా కూడా వసూలు చేయొద్దని కానీ, లేక 24 గంటల ఉచితమైన నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని కూడా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అనుకోవడమే కాదు అమలు కూడా చేసినాం అధ్యక్ష. దేశంలోనే మొట్టమొదటిసారి ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్ తీసుకొచ్చినాం, రైతు బంధు 12 సార్లు వేసినాం అధ్యక్ష. ఇది వేస్తున్నప్పుడు కూడా స్వామినాథన్ గారి ఏదైతే వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ఉన్నాయో వాళ్ళు ఎంఎస్పి మీద ఏ విధంగా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని చెప్పి చెప్పిండ్రో అదేవిధంగా అదనుగా వాళ్ళకి కావాల్సిన సహాయం చేయాలి, ఆ సహాయం ఆర్థిక సహాయం చేయాలి, అది కూడా మీకు ఎంత వీలైతే అంత చేయండి అని చెప్పేసి అన్నారు. నేను రైతు బంధు సమితి అధ్యక్షునిగా పనిచేసిన కాబట్టి చాలాసార్లు గత ముఖ్యమంత్రి గారితో వారితోని కలిసి మాట్లాడే అవకాశం దొరికింది. ప్రతి అగ్రికల్చర్ సైంటిస్ట్ కానీ ఎకనమిస్ట్ కానీ ఒకటే చెప్పిండ్రు, రైతుకి ఏదన్నా మీరు సహాయం తెలుసుకుంటే డైరెక్ట్గా అదనుకి పంట పెట్టుబడి రూపంలో ఇస్తే అది ఫెర్టిలైజర్స్ ఇంకొకటి మెకానైజేషన్ మిగతాయి కాకుండా డైరెక్ట్గా పైసల రూపంలో ఇవ్వండి, మీకు ఎంత చేతనైతే అంత ఇవ్వండి అని చెప్పింది. కాబట్టి ఆ సూచన తీసుకునే మొదలు 4,000, ఆ తర్వాత ఎకరానికి 5,000 చొప్పున గత ప్రభుత్వం రైతు బంధు చేపట్టి దాన్ని దరిదాపుగా 70 లక్షల ఎకరాలకి, 70 లక్షల మంది రైతులకు 1,52,00,000 ఎకరాలకు 82,000 కోట్లు 12 సార్లు డైరెక్ట్గా భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత పెద్ద direct benefit transfer DBT scheme అధ్యక్ష. ఇది ఎవరు కాదనలేరు, రైతులందరి అనుభవంలో ఉన్నది. కాబట్టి ఆ రైతు బంధుని కొనసాగిస్తాం, ఖచ్చితంగా దాన్ని వేరే రూపంలో పేరు పెడతాం, దాన్ని ఇంతకంటే బాగు చేస్తామని చెప్పి చెప్పారు. దాని గురించి వస్తా అధ్యక్ష. అదేవిధంగా బీమా సౌకర్యం, రైతు బీమా అధ్యక్ష, వీళ్ళ సభ్యులు కొంతమంది మాట్లాడుతూ ప్రతిసారి రికార్డ్స్ చూపిస్తూ ఇలా చాలామంది ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి, ఇప్పుడే తగ్గిపోతున్నాయి విధంగా చెప్పారు. 2014 కంటే ముందు ఈ రాష్ట్రంలో 2000 ప్రతి సంవత్సరం 2000 కంటే కూడా ఎక్కువ ఆత్మహత్యలు జరిగినాయి. ఎన్సీఆర్బి రికార్డే తీసుకోండి అధ్యక్ష. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఏ విధంగా ఆత్మహత్యలు తగ్గినాయి అనేది దానికి మిగతా అన్ని ఒక ఇన్పుట్స్ ఇవ్వడం ఒకటైతే, రైతు బంధు ద్వారా పాము గుట్టినా, తేలు గుట్టినా, బయలుపడ్డా, కరెంట్ షాక్ కొట్టినా 1,40,000 మంది రైతులకు 5 లక్షల రూపాయలు 5-6 రోజుల్లో ఇచ్చిన చరిత్ర గత ప్రభుత్వం అధ్యక్ష.
రైతు బీమా ద్వారా ఖచ్చితంగా ఇచ్చాం. అదే కాకుండా రైతు ఆత్మహత్యలు జరగడానికి, రైతు ఆత్మహత్యలు దీనికి సంబంధం లేదు అధ్యక్ష. ఏదైతే ఇన్పుట్స్ ఇచ్చినామో సకాలానికి సాగునీళ్ళు కావచ్చు, విత్తనాలు, ఎరువులు సమయానికి ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్ ఇవ్వడం కావచ్చు, వీటన్నిటి ద్వారా ఒక సస్టైనబుల్ ఖచ్చితంగా స్టెబిలైజ్డ్ అగ్రికల్చర్ పాలసీ ద్వారా ఈ రాష్ట్రంలో ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వ్యవసాయాన్ని ఖచ్చితంగా వ్యవసాయాన్ని అందరూ ఇష్టపడే విధంగా, అందులో కష్టమున్నా కూడా ఇష్టపడే విధంగా మొత్తం కూడా మీరు కూడా రైతు బిడ్డ, వ్యవసాయం గురించి మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఆనాడు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం 2014లో పదే పదే అందరూ కూడా 6,000 7,000 జరిగిందని చెప్తున్నా అధ్యక్ష. ఇందులో నేను చెప్పిన దానిలో ఒక తప్పు ఉంటే నన్ను మీరు శిక్షించవచ్చు. 2014లో 1340, 2015లో 1400, 16లో 645, 17లో 851, 18లో 908, 2019లో 499, 20లో 471, 2021లో 359, 2022లో 178. This is the National Crime Records Bureau. ఇదే విషయాన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, భారతదేశంలో ఉన్న అత్యంత పెద్ద farmer suicides in Telangana down 686.5% from 2015 to 2022 in Telangana. ఇది వాస్తవ పరిస్థితి అధ్యక్ష. దీన్ని పదే పదే ఎవరో వేదికలు చెప్పిందని, ఇంకెవరో ఇది ఇచ్చిందని 6,000 ఆత్మహత్యలు 10,000 ఆత్మహత్యలు చేసిందని చెప్పి ఇవాళ 178 2022 అయితే ఈనాడు 0 ఆత్మహత్యలకు గత 2000 లాస్ట్ ఇయర్ వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ మళ్ళా ఆత్మహత్యలు మరలా 2000 ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దరిదాపుగా 209 12 నుంచి ఇప్పటిదాకా 204 ఆత్మహత్యలు జరిగినాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా నేను మొత్తం కూడా మీకు లిస్ట్ ఇస్తా అధ్యక్ష, ఏ ఊరు ఎక్కడ ఏ పేరుతో సహా. నేను మొన్న ఖమ్మం పోతే మా రెవెన్యూ మంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు, మా బట్టి గారి యొక్క నియోజకవర్గానికి వెళ్ళినాం. అయితే ఆ రోజు వారు మమ్మల్ని నేను చూసిన తర్వాత నువ్వు పోవాలని చెప్పేసి 2 గంటలు బయట ఆపితే ఆగి తర్వాత వెళ్ళినాం. వారి యొక్క కాన్స్టిట్యున్సీ చింతకాని మండలం ప్రొద్దుటూరు గ్రామం. వెళ్ళిన తర్వాత చూసేస్తే వారు మేము వెళ్తున్నాం అని తెలిస్తే ఆ రోజున వారు కూడా వచ్చారు. కానీ ఆ వారంలో 4-5 రైతులు చనిపోతే అదే దగ్గర మా వ్యవసాయ శాఖ మంత్రి గారి పక్క విలేజ్ అశ్వరావుపేట అన్నపరెడ్డిపల్లిలో కూడా పిట్ట లక్ష్మయ్య గారు చనిపోయారు. అదేవిధంగా బోజెట్ల ప్రభాకర్ గారు వారి యొక్క గ్రామంలో కూడా ఎవరు ప్రొద్దుటూరు గ్రామంలో బోజెట్ల ప్రభాకర్ అని భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో చనిపోయారు. అశ్వరావుపేటలో శ్రీరాముల శ్రీనివాస్ అనే అతను ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు. అదే రోజు కోడంగల్లో కూడా ఒక రైతు బొమ్మరాజ్పేటలో రైతు బైరం నరసింహులను కూడా ఆత్మహత్య చేసుకున్నారు. వైరాలో ఉసిరికాయలపల్లిలో కూడా పచ్చిపాల భద్రయ్య అని చెప్పి కూడా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే అధ్యక్ష, రకరకాల కారణాల వల్ల వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మనం మంత్రులుగా మనం కనీసం ఓదార్చి వాళ్ళకేమైనా ఇస్తామా ఇయ్యమా తర్వాత విషయం, కానీ ఓదార్పు కూడా దయచేసి ఏ మంత్రి చేయలేదు అధ్యక్ష. భట్టి విక్రమార్క గారు ఒకసారి అక్కడికి పోయి వచ్చారు, వాళ్ళ నియోజకవర్గం కాబట్టి మేము పోతున్నామని. కానీ మిగతా వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ రెవెన్యూ శాఖ మంత్రి కానీ కూతవేటు దూరంలో వా ఇంటికుంటే కూడా ఈ యొక్క చనిపోయిన ఈ రైతులకు ఎవ్వరు కూడా వెళ్ళలేదు అధ్యక్ష. మా అభ్యర్థన ఆత్మహత్యలు తగ్గాలని చెప్పేసి, ఆ ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయని చెప్పేసి ఖచ్చితంగా మనం అన్నీ తెలుసుకొనే కొంత ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ ఇస్తున్నాం, రైతు బీమా ఇస్తున్నాం, వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ ఇస్తున్నాం. అయినా కూడా ఇవాళ దురదృష్టవశాత్తు జరుగుతుంటే ఇవాళ మంత్రులుగా మన బాధ్యత ఉందా లేదా అని చెప్పేసి వారిని నేను దయచేసి కోరుతా ఉన్నాను. అంతే అధ్యక్ష. అదేవిధంగా గతంలో మేము ఇచ్చినప్పుడు కొంత ఫామ్ మెకనైజేషన్ కింద 13,000 ట్రాక్టర్లు కూడా సబ్సిడీ కింద ఇచ్చినాం. వారు అప్పుడు ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు. 575 కోట్లు పెట్టి రైతు వేదికలు కట్టించినాం. 2,600 మందిని ఏఈఓలుగా అందులో నియమించినాం. ఇవన్నీ చేయడం ద్వారానే ఇవాళ భారతదేశంలో మనం ఇవాళ తెలంగాణ వరిధాన్యం ఉత్పత్తిలో నెంబర్ 1 అధ్యక్ష. 2014లో మన స్థానం 14వ స్థానం వరి విస్తీర్ణంలో, ఇవాళ నెంబర్ 1. అంతేకాకుండా ప్రొడక్టివిటీ, ఉత్పాదకత అని చెప్తాం అధ్యక్ష. ఎకరానికి దరిదాపుగా ఇవాళ 25 నుండి 26 క్వింటాలు పండుతుంది. ఒకప్పుడు 17-18 క్వింటాలు పండేది. అదేవిధంగా ఉత్పాదకతలో పంజాబ్ తర్వాత ఇలా నెంబర్ 2గా వచ్చినాం అధ్యక్ష. ఇవాళ విస్తీర్ణము ఉత్పాదకత తర్వాత ఇలా వరి ఉత్పత్తిలో 3 కోట్ల మెట్రిక్ టన్నులతో పంజాబ్ని, ఉత్తరప్రదేశ్ని, వెస్ట్ బెంగాల్ని అందరినీ తలదన్ని ఇలా నెంబర్గా వచ్చినాం. మంత్రాలు వేస్తే రాలేదు అధ్యక్ష. ఇవాళ విస్తీర్ణం పెరిగింది. ఆనాడు 131 లక్షల ఎకరాలుంటే ఇవాళ 210 లక్షల ఎకరాల్లో ఇలా వానాకాలం కానీ యాసంగి కానీ సాగు అవుతున్నది అధ్యక్ష. అదేవిధంగా మనం ఇవాళ ప్రొక్యూర్మెంట్ చేసినాం. ప్రొక్యూర్మెంట్ కూడా ఇవాళ చాలామంది సభ్యులు చాలా విషయాలు మాట్లాడారు. 2014లో 24 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే గత సంవత్సరం దరిదాపుగా 141 లక్షల మెట్రిక్ టన్నులు తీసుకున్నాం. మనం తీసుకుందాం అనుకుంటున్న సందర్భంలో కూడా కేంద్రం ఒప్పుకోకపోతే సన్నోడ్లు దొడ్డోడ్లు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడితే మొత్తం యావత్తు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ క్యాబినెట్ కానీ అక్కడ పోతే చాలా అవమానకరంగా మాట్లాడి క్యా చమత్కార్ కర్ దియా, I was there in the meeting with the కేంద్ర మంత్రులు చెప్పి సన్నోడ్లని దొడ్డోడ్లని ముతకోడ్లని రకరకాల మాట్లాడి మీరే ఉన్నట్లయితే ఇవి దొడ్డోడ్లు ఒకవేళ ఎండాకాలంలో వచ్చిన వాటి అన్నిటి కూడా నూకలవుతున్నాయని చెప్తే ఆ నూకలు బుక్కండి అని చెప్పి కేంద్ర మంత్రి చెప్తే ఆనాడు నిరసించి ఆనాడు 20-30 లక్షలకే కొట్లాడేది అధ్యక్ష. ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ కానీ 80 లక్షల మెట్రిక్ టన్నుల ఇవాళ మనకి ఇస్తున్నది, ఖచ్చితంగా ఇంతవరకు కొనమని. కానీ 5 ఏళ్లలో ఏనాడు లేనట్టు ఈ సంవత్సరం మాత్రమే యాసంగిలో చాలా తక్కువగా మీరు ఇవాళ ప్రొక్యూర్ చేసిన అధ్యక్ష.
2019 నుండి ఈనాడు తీసుకున్నట్లయితే ఇవాళ అత్యంత తక్కువగా ప్రొక్యూర్మెంట్లో మీరు వచ్చిన తర్వాత కరెంటు సరిగ్గా ఇవ్వకపోవడం, రైతు బంధు ఏదైతే ఇస్తామనుకున్నా సరిగ్గా ఇవ్వకపోవడం, అదేవిధంగా మా ఏరియాలో అధ్యక్ష జనగామ ప్రాంతంలో ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. అక్కడ ఇలా 2087 రూపాయలు ఉంటే జనగామ మార్కెట్కి వెళ్తే 1530 రూపాయలు ఇచ్చింది అధ్యక్ష. దాన్ని వెంటనే మేము ఆ యొక్క అధికారులను అప్రమత్తం చేస్తే అధికారులు వాళ్ళని పోయి హెచ్చరిస్తే చాలా మంచి పని చేసినామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేసింది. మేము అనుకున్నాం ఖచ్చితంగా అది బాగానే జరుగుతుందని. పొద్దున్నే పోతే వాళ్ళందరూ కూడా మాట్లాడి చివరికి ఏం చేసిందంటే 1530 రూపాయలు ఉంటే కాదు కాదు మీకు అంతా కూడా ఎక్కువ ఇస్తా అని చెప్పేసి 1560 రూపాయలు చేసిన అధ్యక్ష. ఆనాడు ఆ మార్కెట్లో తీసుకున్న ఈనాంది 11 మంది రైతులది మీకు నేను పంపిస్తా అధ్యక్ష. వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ మార్కెటింగ్ శాఖ మంత్రి గారిని పంపించవచ్చు. ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎంఎస్పి రాకుండా 1530 ఉంటే 30 రూపాయలు ఇచ్చినట్లయితే అది ఏం జరిగినట్టు అధ్యక్ష? కాబట్టి ఖచ్చితంగా ఇవాళ సన్న వడ్లకు 2203 రూపాయలు ఉంటే ఇవాళ దొడ్డు వడ్లకు 2183 రూపాయలు. మీరు కూడా చెప్పిన అధ్యక్ష, ఖచ్చితంగా మేము దొడ్డు వడ్లకు మాత్రమే మేము 500 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు.
అధ్యక్ష, వాళ్ళు.
అధ్యక్ష, నేను ఒక మాట చెప్పినాను. మీ యొక్క భట్టి విక్రమార్క గారు ఆనాడు పిసిసి అధ్యక్షులు గారు సంతకం చేసి బయటికి రిలీజ్ చేసిన దాంట్లో దొడ్డు వడ్లకు 500 రూపాయలు ఇస్తామన్నారు. మీకు మేము పంపిస్తా. 2183 రేటున్న వరికి మేము 500 రూపాయలు ఇస్తామన్నారు. 2183 రేటు ఉన్నది దొడ్డు వడ్లకి, 2203 రూపాయలు ఉన్నది సన్న వడ్లకి. ఇది మీకు ఇప్పుడే పంపిస్తాను. నాదేమైనా ఉన్నట్లయితే మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా అధ్యక్ష, మీ యొక్క వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిన విధంగానే కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ కౌలు రైతులకు సంబంధించింది ఏమన్నా ప్రొసీజర్ స్టార్ట్ చేసిండ్రా? ఎంతమంది మీరు ఐడెంటిఫై చేసిండ్రు? ఏ విధమైన పద్ధతితో అడాప్ట్ చేసిండ్రు అని చెప్పేసి కూడా చెప్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు నేను కోరుతున్నా. భూమి లేని ఉపాధి హామీ రైతులకు నేను ఎక్కువ విషయాలు ఇలా తీసుకుని రెండే విషయాలు అధ్యక్ష. ఎంఎన్ఆర్ఈజీసీ కింద పనిచేస్తున్న దరిదాపుగా job holders, job card holders దరిదాపుగా 60 లక్షల మంది ఉన్నారు. మీరు బడ్జెట్ పెట్టిందో మరి చాలా తక్కువగా ఉన్నది. 12,000 రూపాయలే మీరు ఇస్తామన్నారు. ఆ 12,000 మరి 60 లక్షల మందికి ఇస్తుండ్రా లేదా? ఇస్తే మరి బడ్జెట్లో లేదు కదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నేను భట్టి విక్రమార్క గారికి వారికి కూడా దయచేసి దొడ్డు ఓట్లకు సంబంధించింది మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో 2183, ఆ 2183 అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసిన ఎంఎస్పి రేటు దొడ్డు ఓట్లకు 2183, సన్న ఓట్లకు 2203. ఇది కరెక్టా కాదా దయచేసి స్పీకర్ గారి ద్వారా వారికి నేను పంపిస్తున్నా. అదేవిధంగా పంట బీమా గురించి కూడా మీరు కొంత డబ్బులు పెట్టిండ్రు, కానీ పంట బీమాలో ఇంతకుముందు గత ప్రభుత్వం కూడా తీసుకెళ్ళి బాబు సార్ స్పీకర్ గారి ద్వారా ఇచ్చింది. పంట బీమా ద్వారా గత ప్రభుత్వం 2016 నుంచి 2020 వరకు 2415 కోట్లు పెట్టినాం. కానీ మనకు మన యొక్క కంపెనీలు మనకిచ్చింది మాత్రం 1871 కోట్లు మాత్రమే బ్యాక్ వచ్చింది. అంటే దరిదాపుగా 544 కోట్లు అనేది మన యొక్క ప్రభుత్వానికి, మన యొక్క రైతులకు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రైతులు ముగ్గురు కలిసి పంట బీమాలో ఫసల్ బీమాలో పెడతారు. ఇవాళ దాంట్లో మన రైతులకు వచ్చింది 10 మంది రైతులు కడితే ముగ్గురు మాత్రమే వచ్చింది. ఆ ముగ్గురికి వచ్చిన దాంట్లో దరిదాపుగా మనం ప్రతి సంవత్సరం కూడా 70 లక్షల మంది రైతులు, లేకపోతే దరిదాపుగా 45-50 లక్షల మంది యాక్టివ్ రైతులు ఉంటే 10 లక్షల మంది మాత్రమే ఆ ఫసల్ బీమా యోజనకు వస్తున్నారు. అందులో మనకు ఇవాళ మనం డబ్బులు కట్టిన తర్వాత వచ్చేది కూడా 3 లక్షల మంది రైతులకు మాత్రమే ఉపయోగం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇలా కేంద్ర ప్రభుత్వంలో భాగంగా ఉన్న మోడీ గారి ప్రభుత్వంలో మోడీ గారిలో ఉన్న గుజరాత్ కూడా బయటకు వచ్చేసింది. కర్ణాటక లేదు, జార్ఖండ్ లేదు, పంజాబ్ లేదు, పశ్చిమ బెంగాల్ లేదు, బీహార్ లేదు, తెలంగాణ లేదు, తమిళనాడు లేదు, కేరళ లేదు. ఇవన్నీ కూడా అందులోకెళ్ళి బయటకు వచ్చినాయంటే అధ్యక్ష, నేను 5 సబ్జెక్టులు ఉన్నాయి అధ్యక్ష. ఒకటే సబ్జెక్టు వ్యవసాయము.
ప్రతి సభ్యులకు 15 మినిట్స్ ఇస్తున్నాం మీకు 15 మినిట్స్. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరికీ కూడా 15-16 మినిట్స్ మించి ఎవరికి ఇవ్వలే.
15 మినిట్స్ మాకు దయచేసి అన్ని సబ్జెక్టులు వేరే వాళ్ళు లేరు కాబట్టి మాకు ఇచ్చారు. దయచేసి మీరు ఆ యొక్క సబ్జెక్టులను బట్టి సమయం ఇవ్వాలని కోరుతున్నా అధ్యక్ష.
తొందరగా
నేను వేరే అదనంగా ఇవ్వమని అడుగుతున్నా, సబ్జెక్టుకు 15 చొప్పున. కాబట్టి ఈ పంట బీమా యోజన మీరు పెట్టేటప్పుడు ఇవన్నీ నష్టాలు ఇంతకుముందు జరిగినాయి కాబట్టి రైతులు కూడా 30% మాత్రమే ఉపయోగం జరిగింది కాబట్టి మీరు ఇచ్చిన దాంట్లో దయచేసి చూసి మనకు ఒక పాలసీ తీసుకురావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా రైతు బంధు గురించి మీరు చాలా సమావేశాలు పెడుతున్నారు. రైతు బంధు గురించి ఏం చెప్పిన అధ్యక్ష? డిసెంబర్ 9 రాండి, డిసెంబర్ 9 కాగానే
5 మినిట్స్ రాజశేఖర్ గారు 5 మినిట్స్ తోటి క్లోజ్ చేయండి. కానీ అండి, కానీ బట్ 5 మినిట్స్.
సబ్జెక్టులు ఉన్నాయి అధ్యక్ష. 5, 15 మీరు దయచేసి ఆలోచించండి.
ఇప్పటివరకు మీరు చూశారు, ప్రతి సభ్యులకు 15-16 నిమిషాలు మించి ఎవరికి ఇవ్వలేదు.
నేనేమి వేరే డివియేట్ కావట్లేదు. మనకు ఉపయోగపడేదే ఇలా పంట బీమా గురించి అడిగితే మా యొక్క అభిప్రాయం చెప్పినాం ఏ విధంగా తీసుకోవాలని. అదేవిధంగా ఇవాళ ఇచ్చిన దాంట్లో పంటకు 500 రూపాయలు ఇస్తున్నారు, మీరు మాట తప్పినని చెప్పేసి వారికి లెక్కలు వారు ఇచ్చిన కాపీ ఏది ఉందో అది పంపించిన తప్ప నేను డివియేట్ గాను, వీటి మీదనే మాట్లాడతా.
టైం కూడా లిమిట్ చూసుకోండి, మీకు 25 మినిట్స్.
ఓకే అధ్యక్ష. ఇవాళ మొదటి చాలామంది మా భట్టి విక్రమార్క గారు కూడా కొన్ని స్వీపింగ్ రిమార్క్ చేశారు. అసలు మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు గుట్టలకు, రాళ్లకు, చెట్లకు, ఇన్స్టిట్యూషన్స్కి అన్నిటికీ ఇస్తున్నారని. అధ్యక్ష చెప్పని అధ్యక్ష, మేము మాట్లాడిన మీరు ఎవరు మాట్లాడదు కదా. ఏస్ అధ్యక్ష, గుట్టలకు చెట్లకు కూడా ఇచ్చినాం. మా సీతక్క గారు చెప్పింది కదా, కష్టపడి గిరిజనులు ఆదివాసీలు వాళ్ళు మొత్తం కూడా చేసుకుంటే చెప్తాం చేసుకుంటే వాళ్ళందరికీ 4.5 లక్షల మందికి పోడు రైతులకు భూములు ఇస్తే వాళ్ళందరూ కూడా రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. ఒకటే పంట పండుతుంది, 2 పంటలకు ఇచ్చినాం. మీరు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. 4లో అన్ని సౌకర్యాలు కూడా ఇచ్చినాం. అదేవిధంగా వారు చెప్పారు, మొదటి పంటకి ఇచ్చిన తర్వాత రెండో పంటకు వేయకుండా ఎందుకు ఇచ్చినని. యాసంగిలో 10 లక్షలు 15 లక్షలు పండేది అధ్యక్ష.
20 లక్షలు మాత్రం ఉండే 2014లో. ఎప్పుడైతే మెల్లమెల్లగా వాళ్ళందరినీ ప్రోత్సహించడం కాబట్టి, నీళ్ళు ఇచ్చినాం కాబట్టి, పెట్టుబడి ఇచ్చినాం కాబట్టి 24 20 లక్షల నుంచి వెళ్ళి 75 లక్షలకు యాసంగిని ప్రోత్సాహం చేసినామంటే రెండో పంటకు మేము ముందు లేకుండా వాళ్ళకి ప్రోత్సహించినాం కాబట్టి జరిగింది. అంతేగాని ఊరికేనేదో అలాటప్పగా ఇయ్యాలి అధ్యక్ష. 24,000 కోట్లు వేస్ట్ అయినట్టు వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడతారు, భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు. అధ్యక్ష, కేసీఆర్ గారు అన్నిటినీ ల్యాండ్ ఇన్వెంటరీ చేసిండ్రు. అది ఇన్స్టిట్యూషన్స్ అయినా, ఇరిగేషన్ అయినా, పోలీస్ అయినా, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్ కానీ ల్యాండ్స్ కానీ మొత్తం ఇన్వెంటరీ చేసింది. మీ యొక్క అధికారులను అడిగాను, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇన్వెంటరీ చేసి 12 లక్షల ఎకరాలకు రైతు బంధు తీసేసిండు. ఎవరికైతే ఎక్కడైతే గిరిజనులకు ఇవ్వాలనుకున్నామో ఇచ్చినాం, ఎస్సీ రైతులకు ఇవ్వాలనుకున్నామో ఇచ్చినాం, అంతే తప్ప కానీ ఎవరికి పడితే వారికి ఇష్టం వచ్చినట్టు ఇవ్వలేదు అధ్యక్ష. 131 లక్షలు ఉన్న విస్తీర్ణం 208 పెరిగిందంటే ఈ యొక్క రైతు బంధు యొక్క సహాయం చేసినాం కాబట్టే. అదేవిధంగా మీరు యొక్క మీ బుక్లోనే పెట్టిండ్రు, భట్టి విక్రమార్క గారు చేసిన తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో మొత్తం కూడా మన యొక్క రైతులు ఎంతమంది రైతులు ఎట్లా ఉన్నారు అధ్యక్ష? మీరే ఇచ్చిన మార్జినల్ ఫార్మర్స్ ఎట్లా ఉన్నారని. మార్జినల్ ఫార్మర్స్ ఈ రాష్ట్రంలో మార్జినల్ కానీ స్మాల్ ఫార్మర్స్ కానీ 91.4%, they have 68.2% of the land extent. అదేవిధంగా స్మాల్ మీడియం తీసుకుంటే 10 ఎకరాల లోపున్న రైతులు ఈ రాష్ట్రంలో 98.5 వాళ్ళ యొక్క హోల్డింగ్స్ 88.7 extent of the land ఉన్నది. మీడియం కూడా మీరు తీసుకున్నట్లయితే 10 ఎకరాల నుంచి 25 ఎకరాల వరకు ఉన్నది మొత్తం తీసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో 99.9 మొత్తం హోల్డింగ్స్లో 70,51,000 మందికి సంబంధించింది 1,51,00,000. మీరు ఇచ్చిన బుక్లోనే చెప్తున్నా అధ్యక్ష. ఎవరు అధ్యక్ష? బాగా డబ్బున్న వాళ్ళు, భూమి కలిగిన వాళ్ళు, 25 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న భూమి ఉన్న వాళ్ళు మొత్తం కూడా మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం 9,000 మంది రైతులు వాళ్ళకున్న భూమి 2 ఎకరాల 2.6% మాత్రం కలిగి ఉన్నారు. వాళ్ళు దానికోసం భూస్వాములకు ఇచ్చిండ్రు, చాలా మంది ఇచ్చిన వాళ్ళు రిటర్న్ చేసిండ్రు. పల్లా రాజేశ్వర రెడ్డికి ఉన్న నా భార్య పేరు మీద నా పేరు మీద ఉన్న 42 ఎకరాలకు 12 సంవత్సరాలుగా 12 విడతలు చేస్తే గివిటప్ అనే దాని మీద ఒక స్కీమ్ పెట్టి దాన్ని కూడా రిటర్న్ ఇచ్చినాం. లెక్కలు తీసుకోండి అధ్యక్ష. అదేవిధంగా ఒక అవగాహన కల్పించాలని మీరు చేస్తున్న అవగాహన ఏంది అధ్యక్ష? ప్రతి సంవత్సరం ఎలక్షన్ మన యొక్క దీని ముందు పంట ఎట్లా వేయాలి, పచ్చి రొట్టె ఎట్లా వేయాలి, ఎరువులు రసాయన ఎరువులు ఎట్లా తగ్గించాలని చెప్పి తప్ప మీరు మాత్రం ఇప్పుడు పోయి అడుగుతున్నారు 5 ఎకరాలకి ఇవ్వాలన్నా, 10 ఎకరాలకి ఇవ్వాలన్నా, గిరిజనులకు ఇవ్వాలన్నా వద్దా, ఎస్సీ రైతులకు ఇవ్వాలన్నా వద్దా, ఈ విధంగా వాళ్ళందరినీ కూడా మాట్లాడుతున్నారు తప్ప మేము ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాం, మేము ఇచ్చిన 1,51,00,000 ఎకరాలు ఏదైతుందో కొంత ఖచ్చితంగా అరా కోరా ఖచ్చితంగా నష్టం జరిగి ఉండొచ్చు. కానీ రైతులందరూ కూడా చిన్న సన్నకారు రైతులే. ఆ రైతులందరికీ అధ్యక్ష దయచేసి ప్లీజ్ ఒక్క 15 minutes.
25 minutes already మీరు మాట్లాడారు, దాంట్లో 2 minutes interruption వచ్చింది.
మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు.